పాన్ ఇండియా హీరోలకు బ్రేక్లేస్తున్నారు సౌత్ నార్త్ హీరోయిన్లు. ఇప్పుడు పాన్ ఇండియా హీరోయిన్స్ లిస్ట్లో ఎవరు నెంబర్ వన్ అనే చర్చే పెరిగింది. ప్రభాస్, చరణ్, ఎన్టీఆర్, యష్ పాన్ ఇండియా హీరోలుగా దూసుకెళ్తుంటే ఆ విషయంలో తామే టాప్ పాన్ ఇండియా హీరోయిన్స్ అంటున్నారు ముగ్గురు ముద్దుగుమ్మలు.
Kiara Advani present number one pan India heroine. Deepika Alia range లేదు, సౌత్లో పూజాతో పోటీపడే పరిస్థితి లేదు. కానీ ఇప్పుడు పాన్ ఇండియా హీరోయిన్ల లిస్ట్లో తనే నంబర్ వన్. అక్కడే అసలు ట్విస్ట్ ఉంది. కియారా అద్వానీ తెలుగులో వెలిగింది, హిట్ సొంతం చేసుకుంది. హిందీలో హీరోయిన్లంతా ఫ్లాప్లో ఉన్న టైంలో భూల్ భూలయ్యతో బ్లాక్ బస్టర్ సొంతం చేసుకుంది. చెర్రీతో శంకర్ మేకింగ్లో మూవీ చేస్తోంది. పాన్ ఇండియా ఆఫర్లకు కేరఫ్ అడ్రస్ అయింది. అలా తను నంబర్ వన్ అనిపించుకుంటే అదే ప్లేస్ కోసం పోటీ పడుతోంది రష్మిక. పుష్ప హిట్తో స్వింగ్లో ఉన్న రష్మిక మిషన్ మజ్ను గుడ్ బైతో బాలీవుడ్ మీద దండెత్తుతోంది. యానిమల్ మూవీలో ఆఫర్ పట్టేసింది. ఇక పుష్ప టూ కూడా హిట్ అయితే పాన్ ఇండియా టాప్ హీరోయిన్ అనిపించుకున్నట్టే అంటున్నారు. ఈ విషయంలో దీపిక అండ్ కో వెనకబడ్డారు. Deepika Padukone Bollywood number one heroine కావచ్చు, హాలీవుడ్లో కూడా తను మెరిసిండొచ్చు. కానీ సౌత్లో దీపిక పెద్దగా సందడి చేయలేదు. ప్రభాస్తో చేస్తున్న ప్రాజెక్ట్ కేతో దీపిక పేరు సౌత్లో కూడా మారుమోగొచ్చు. కాబట్టి అప్పటి వరకు తను పాన్ ఇండియా హీరోయిన్ అనలేం అంటున్నారు. శ్రద్ధ కపూర్ ఈ విషయంలో వెనకబడింది, ముందడుగు పడేలా లేదు. సాహో అంటూ ప్రభాస్తో జోడీ కట్టిన శ్రద్ధకి ఈ మూవీతో నార్త్లో కలిసొచ్చింది. కానీ సౌత్లో వర్కౌట్ కాలేదు. అలానే దక్షిణాదిలో తనకంటూ మార్కెట్ పెద్దగా క్రియేట్ కాలేదు. ఈ విషయంలో సేమ్ హీరో ప్రభాస్తో జోడీ కట్టి రాధేశ్యామ్తో పాన్ ఇండియా లెవెల్లో దుమ్ము దులుపబోయింది పూజ. తనకి కూడా శ్రద్ధలానే సీన్ రివర్స్ అయింది. బాలీవుడ్లో మొహెంజోదారో లాంటి ఫ్లాప్తో డీలా పడ్డ పూజ తెలుగు, తమిళ్లో మాత్రం హిట్లతో మార్కెట్ సొంతం చేసుకుంది. రాధేశ్యామ్తో నార్త్లో కూడా ఫోకస్ అయిన రష్మికలా పాన్ ఇండియా హిట్లు లేవు కాబట్టి ప్రస్తుతానికి ఆ లిస్ట్లో సౌత్ నుంచి పూజ వెనకబడ్డట్టే అంటున్నారు. అలియా భట్ ట్రిపుల్ ఆర్తో సౌత్లో కూడా సందడి చేసింది. కానీ ఆ మూవీలో తన పాత్ర చిన్నదవ్వడంతో ఇక్కడ తనకంటూ మార్కెట్ క్రియేట్ కాలేదు. తను చేస్తున్న బ్రహ్మాస్త్ర సౌత్లో కూడా దుమ్ము దులిపే పాన్ ఇండియా హీరోయిన్ గా ఆలియా కూడా నార్త్ సౌత్ అంతటా టాప్ హీరోయిన్ అనే పరిస్థితి రావచ్చు.